బాబాయ్ మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
ఏం చేస్తారు బాబాయ్ మీరు?
నేను టైలరింగ్ చేస్తుంటానండి.
టైలరింగ్ చేస్తుంటారు. బాబాయ్ ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు ఐదేళ్ళ నుంచి కూడా, ఎలా అనిపించింది అసలు ఏంటి
ఏం రాజశేఖర రెడ్డి గారు చేసినంత అయితే మాత్రం ఈయనైతే ఏదో చేస్తాడు అనుకున్నాం, కానీ ఆయన చేసింది అయితే ఏం లేదు. కాకపోతే పేదవాళ్ళకి ఏదో పదిహేను వేలు ఐదేసి వేలు ఇచ్చారు, కరెక్టే. కాకపోతే ఇవ్వటం పదివేల రూపాయలు ఇవ్వటం అనేది అది ఎంతవరకు సమంజసం అనేది అది కరెక్ట్ కాదు. కాకపోతే ఏదైనా పరిశ్రమలు అలాంటి ఏదైనా ఉపాధి ఉంటే ప్రతి మనిషికి అవసరమైన వస్తువులు అవి. ఇప్పుడు ఎక్కడ దాకా ఇప్పుడు మా పాప చదువుకుంది, ఇప్పుడు ఇక్కడ చదువుకున్న చదువు అయిపోయింది, చదువు అయిపోయింది, జాబ్ లేదు, ఏం చేయాలి? ఇప్పుడు ఏదైనా కంపెనీలు వస్తే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వేరే రాష్ట్రంకి వెళ్ళి మనం వెళ్ళి ఏదో ప్రైవేట్ జాబు ఇంకో జాబు ఏదో ఒకటి ఎదుర్కోవాల్సిందేగా. అదే మనకి ఏదన్నా నాలుగు పరిశ్రమలు వచ్చినాయి అనుకోండి, మనలాంటి పిల్లలు ఇప్పుడు మన నాకు రాకపోవచ్చు, నాలాంటి వాళ్ళు కనీసం పది మందికి వచ్చినా సరిపోతుంది కదా. ఇప్పుడు తల్లిదండ్రులు ఏదో చదివిచ్చారు, చదివించినప్పుడు వాళ్ళకి ఏదైనా ఉపాధి కావాలి కదా, వాళ్ళకి ఉపాధి లేదు, తల్లిదండ్రులు నేడు వదిలేశారు, వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ వీళ్ళని చూసే దిక్కు లేదు, అక్కడ వాళ్ళకి పరిస్థితి అంతంత మాత్రం అయిపోయింది. అది పరిస్థితి. అంతమించి
బాబాయ్? అంటే ఈరోజు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
వాలంటీర్కి ఏముందండి, వాళ్ళు ఇచ్చే ఐదు వేల రూపాయలు నెల మొత్తం చేయి, వాళ్ళు నాలుగు రోజులు మనం టా మన పని మనం గట్టిగా మనం చాకరీ చేసుకోవాలి, పది రోజులు మనం టాపీ పని చేస్తే వాళ్ళే ఇస్తారు మనకి, రోజుకి ఐదు వందలు కూలి వాళ్ళే ఇస్తున్నారు. వీళ్ళు ఇచ్చేది ఏముంది, వీళ్ళు రోజు ఉదయం రావాలి, సాయంత్రం దాకా పని చేయాలి, వెళ్ళాలా. వాలంటీర్ ఉద్యోగం ఏముంది సార్ వాళ్ళకి? ఇప్పుడు మన మన దగ్గర ఉన్న బయోడేటా మొత్తం వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు పెట్టుకోవడమే కదా. వాళ్ళు చేసింది అయితే ఏం కనపడలేదు సార్ నాకైతే మాత్రం.
అంటే ఈరోజు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాం అని అంటున్నారు కదా.
ఏముంది ఇంటింటికి రేషన్ ఏముంది సార్? ఇప్పుడు మనకు అవకాశం ఉన్న టైంలో మనం వెళ్ళి మనం రేషన్ తెచ్చుకుంటాము. ఇప్పుడు వాళ్ళు వ్యాన్ వాళ్ళు వస్తుంది, రేపు రాదు. మరి ఈ వ్యాన్ కోసం మనం ఎక్కడికి వెళ్తాం? వాళ్ళు వచ్చిన టైంలో మనం ఉండం. దానివల్ల ఉపయోగం ఇప్పుడు వీళ్ళకి వ్యాన్కి ఇచ్చే అమౌంట్ ఏదో వాళ్ళకి ఇంకొక ఐదు వేలు పదివేల రూపాయలు నువ్వు వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు బ్రతుకుతారుగా. ఇప్పుడు మన కోసం వాళ్ళు వాళ్ళు మనం ఉన్నా లేకపోయినా స్టోర్ వాళ్ళే తీసుకొచ్చి మనకి ఇచ్చి వెళ్తారు. వీళ్ళు వచ్చి ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, వాళ్ళే వచ్చి ఇచ్చి వెళ్తారు. ఈయన ఇంత ఖర్చు పెట్టి వేల కొద్ది రూపాయలు ఖర్చు పెట్టేసేసి మన నెత్తి మీద భారం వేయడం తప్ప ఏం లేదు. ఆయన పదివేలు ఇచ్చాడు, మనం ఇరవై వేల రూపాయలు రేపు అప్పు కట్టాలి సంవత్సరానికి. ఆయన ఇచ్చింది మనకి ఇచ్చింది పదివేలే, మనం కట్టాల్సింది ముప్పై వేలు కట్టాలి. అప్పుడు మూడొంతులు మనం ఎక్స్ట్రా కట్టడమే కదా. మరి ఈ భారం అంతా ఎవరు భరాయిస్తారు? ఇచ్చేది ముప్పై మందికి, కట్టేది వంద మంది కడుతున్నాం. అప్పుడు ఏముంది, నువ్వు ఇచ్చింది ముప్పై మందిలో డెబ్బై మంది ఎక్స్ట్రా కట్టినట్లు లెక్కే కదా. మన సొమ్ము మనకే ఇస్తున్నారు, వాళ్ళ జేబులో రూపాయి ఏం కాదు కదా. ఇప్పుడు మనకు పిల్లలకి చదువులు బోనం బోర్డు కట్టుకుంటున్నాం, ఇప్పుడు ఈ డబ్బులన్నీ ఎక్కడ ఉంటే మనకు ఉపాధి లేదు. ఇప్పుడు నువ్వు రావడంతో ఆరు నెలలు ఇసుక ఆపేసావు. టాపీ వాళ్ళు కానీ ఆయన ఒక బిల్డింగ్ కట్టుకోవాలంటే ఇరవై మంది అందులో పనిచేసే వాళ్ళు ఉంటారు. ఈ ఇరవై కుటుంబాలు రోడ్డును పడిపోయినట్లకేగా. ఇవాళకి మనకి ఇసుక లేదు, ఏమి లేదు, ఆదాయం లేదు, మనం రోడ్డు మీద నుంచున్నాం, మనకు ఒక రాజధాని లేదు. మనకి ఎక్కడికి వెళ్ళినా మనకు రాజధాని లేకుండా ఏమి లేకుండా మనం చెట్టు కింద కూర్చోవాలి, అంత తప్ప నుంచి ఏముంది?
మనకి ఇవాళ మూడు రాజధానులలో కనీసం ఒక చోట నువ్వు రాజధాని కట్టుంటే మనకి ఇవాళ ఏం లేదు. నువ్వు రావడంతో ప్రజావేదిక అన్నావు, కూల్చిపారదు. వచ్చిన కాడి నుంచి నీ పని కూల్చడమే కదా, కట్టింది ఏమి లేదు కదా.
అంటే ఈరోజు రాజధాని లేకపోయినా సంక్షేమ పథకాలు ఆగిపోలేదు.
ఎందుకు సంక్షేమ పథకం ప్రయోజనం ఏముందండి? మనకి ఇల్లు లేకుండా మన పక్కింటోడు గుమ్మ గుమ్మ మీద కూర్చుంటే అటు ఊరుకో, పక్కింటోడు ఊరుకుంటాడా? పక్కింటోళ్ళు ఊరుకోరు కదా. మనకి మనకి ఇల్లు అంటూ ఉంటే మనం ఇంట్లో కూర్చుంటాం. మనం ఎక్కడ తిరిగి వచ్చినా సాయంత్రానికి ఇంట్లోకి వస్తాం, ఇంట్లో కూర్చుంటాం. ఇల్లు లేకుండా మన పక్కింటి గుమ్మం మీద కూర్చోవాలి, ఇల్లు తగిలితే ఇంకో గుమ్మం మీద కూర్చోవాలి. అదేగా మన పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు రాజధాని లేదు, సంక్షేమ పథకం ఇచ్చారు. సంక్షేమ పథకం ఎంతమందికి ఉపయోగం? ఇందులో ముప్పై మందికి కూడా ఉపయోగించుకున్నారో లేదో తెలియదు నాకు. ఆయన వంద మంది అంటాడు, ఇందులో కరెక్ట్గా ఆయన ఇచ్చింది ఇరవై మందికి ఇచ్చి ఉంటాడు. అంత మించి అయితే మాత్రం నాకు తెలిసి అయితే మాత్రం ఏం కనపడలే. అది
అంటే ఈరోజు పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను అంటున్నారు.
ఇచ్చారు ఇచ్చారు ఆయన సొంత ఇంటికల్లా నెరవేర్చారు, కరెక్టే. సెంటు భూమి ఇచ్చారు. సెంటు భూమి అక్కడ యాభై వేల రూపాయలు ఉంటే ఇల్లు కట్టింది మూడు లక్షల రూపాయలు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఆ మూడు లక్షల రూపాయలు తీర్చాలా, మరి అక్కడికి వెళ్ళాలా, ఇక్కడ ఇంటి అది కట్టాలా, ఏది తెలియదు. ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టించి ఇచ్చాడు, సరే ఆయన ఏదో కట్టించాడు, ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు ఇచ్చావనికి ఇవాళ నువ్వు దేవుడివే. ఇవాళ ఇప్పుడు మనం ఇక్కడ ఇంటి అది కట్టే బదులు అక్కడే బోల్డ్ ఇల్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్క ఇల్లు ఇచ్చినట్టయితే ఇప్పుడు ఏ ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళు కదా. ఇవాళ నీకు ఆదాయము పెరిగేది, కొన్ని లక్షల రూపాయలు ఆయన సొమ్ము కాదు, మీ సొమ్ము కాదు, ప్రజల సొమ్ముతో కట్టింది. దానివల్ల ఉపయోగం ఉంది. ఇవాళ ఇప్పుడు ఆ ఇళ్ళన్నీ బూజు పట్టిపోయి ఉన్నాయి, చెదలు పడుతున్నాయి. దానివల్ల ఉపయోగం ఏముంది సార్? ఉపయోగం ఏమి లేదు, ఎవరికి ఉపయోగం. ఇప్పుడు అవి ఈయన ఇచ్చారని చెప్పి చెప్పుకోవడం తప్పనిచ్చి అయితే మాత్రం నాకైతే లేదు. ఇవాళ రోడ్లు ఉన్నాయి అక్కడ, సరే ఇవాళ నువ్వు మీరు ఇచ్చారు, ఇచ్చిన దానికి ఇవాళ ఐదు లక్షల రూపాయలు పెట్టి వీళ్ళు అప్పు చేసి అక్కడ ఇల్లు కట్టారు అనుకోండి, అక్కడ నీళ్లు లేవు, రోడ్లు లేవు, మరి డ్రైనేజీ కనెక్షన్లు లేవు. కరెంటు మాత్రం ఒకటి ఇచ్చారు, కరెంట్ ఇచ్చి నెలకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు మినిమం ఛార్జీ పోతున్నారు. అది అంత మించి అయితే నాకు ఉపయోగం అనేది కనపడలేదు. ఇప్పుడు మనం పని చేసుకోవాలి, మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు మనం ఊరు బయటికి రావాలి, ఊళ్ళోకి రావాలి, మనం సాయంత్రానికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి రోజుకి యాభై రూపాయలు ఛార్జీ, అటు యాభై ఇటు యాభై వంద రూపాయలు ఛార్జీ. అది నాకు కనపడింది, తెలిసింది అయితే మాత్రం అది. అంత మించి అయితే ఉపయోగం కనపడలేదు. అది
అంటే గతంలో ఎలా ఉండేది బాబు కరెంటు బిల్లులు కానీ బస్ ఛార్జీల విషయంలో కానీ ఎలా ఉంది?
బస్సు ఛార్జీలు కానీ కరెంటు బిల్లు ఏముందండి, వాళ్ళు ప్రతి నెల మినిమం రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది. మనకు ఐదు వందలు అనుకోండి, అందులో రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ వస్తుంది. ఇప్పుడు ఇదే తరహాలో మళ్ళీ పెరిగినాయి అనుకోండి, ఇప్పుడు రెండు వందలు పోయి రేపు నాలుగు వందలు అవుతుంది. ఆయన పదిహేను వేలు పోయి ఇరవై వేలు అంటాడు, అక్కడ ఆయన ఇరవై వేలు ఇస్తాడు, ఇక్కడ సంవత్సరానికి మన దగ్గర నుంచి యాభై వేలు, నెలకి ఇయ్యే రెండు వందలు కనపడుతున్నాయి కదా. ఏదైనా అంతే సార్, ఉపయోగం అనేది ఏమీ కనపడలే నాకైతే మాత్రం. అది
అంటే ఈరోజు సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నారు కదా, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని చెప్పేసి, ఏమంటారు?
ఎవరిష్టం వాళ్ళది, సిద్ధం ఏముంది, వాళ్ళ ఇష్టం వాళ్ళది, వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్ వాళ్ళది, వీళ్ళ కాన్సెప్ట్ వీళ్ళది. అది సార్.
అంటే ఈరోజు బస్ యాత్ర కూడా ఈ రోజు నుంచి మొదలు పెట్టారు ఆయన, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి అసలు ప్రజల్లో నేను ఉంటాను?
అంటే ఇన్నాళ్ళు ఆహా ఇన్నాళ్ళు ఆయనకి తెలిసింది ఏంటంటే, ఇప్పుడు ఆయన ఏ సభ పెట్టినా పట్టాలు కట్టి జనాన్ని చూసే కార్యక్రమం కాదు కదా. ఈ ఐదు సంవత్సరాల తర్వాత జనం బ్రతుకున్నారో లేదో అని ఇంటింటికి చూసి వెళ్తానికి ఆయన వస్తున్నాడు. ఇంకేమన్నా మిగిలిన ఏమో మళ్ళీ కబ్జా చేసుకోవచ్చు. అది ఆయన పరిస్థితి. అది నాకు తెలిసి అయితే మాత్రం నేనైతే అదే అనుకుంటున్నాను సార్. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఆయనకి జనం అనేది ఎక్కడా కనపడలేదు.
మరి ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఆయన ఏ సభకు వచ్చినా చుట్టూ పట్టాలు కట్టేసేస్తారు. ఈ జనానికి గాలి రాదు, ఏమీ రాదు, ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు వెళ్ళిన వాళ్ళు పడిపోతూ ఉంటారు. ఈ పోలీసులు ఉన్న వాళ్ళు వాళ్ళే హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి వస్తారు. వీళ్ళు వాళ్ళకి మంచినీళ్ళు తాగడానికి ఏమీ ఉండదు. మరి ఇప్పుడు జనం ఇంకెక్కడ ఉన్నా ఉన్నారేమో. ఇవాళ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత జనాలతో మనకి వాళ్ళ అవసరం. ఒకవేళ ఓటు వేసేయడానికి ఆడి కర్మగాలి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఆడు బతికుంటే చూసేద్దాం, లేకపోతే ఆడి దారిని ఆడే పోతాడులేమని వదిలేస్తాడు. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఆయన చూడటానికి వస్తాడు. ఈ లోపు మళ్ళీ జనంతో పని లేదు కదా. అది ఆయన కాన్సెప్ట్ అయితే మాత్రం అదే.
బాబాయ్ అంటే ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు, ఏం చెప్తారు?
ఏముంది, ఏ ఎన్నికలు ఏముందండి, ఎవరు వచ్చినా చేసేదే. కాకపోతే ఏంటంటే ఇటువరకు ఉన్న ఎలక్షన్లకి ఇప్పుడున్న ఎలక్షన్లకి చాలా తేడా అయితే ఉంది. ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఎవరి కాళ్ళు రౌడీయిజం చేయటం తప్పనించి ఏమీ కనపడలేదు. ప్రజల్లోకి వచ్చేవాడు సంగతి దేవుడు ఎరుగా. ఇవాళ ఎవరైనా మాట్లాడడానికి వాళ్ళ మీద కేసులో బోసులో పెట్టడం, ముందు జైల్లో బారేయటం, పోలీసు వాళ్ళ మీద తిరిగి కొట్టడం తప్పనించి ఏమీ కనపడలేదు. ఈ ఐదేళ్లలో మనం చూస్తున్నాం కదా, వీళ్ళని కాదు ఎవరన్నా మనం అడిగామనుకోండి, ఇప్పుడు మన ఏరియాకు ఒక ఎమ్మెల్యే గారు వస్తే పరిస్థితి ఎలా ఉందని ఆయన గురించి మనం ఏదైనా చెప్పాము, వెనకాల ఉండేవాళ్ళు వచ్చి కొట్టి వెళ్తారు. అది అంతకుమించి తేడా ఏం కనపడలేదు.